నమస్తే. కథాసుధ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలుకుతున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిశోర్, విశాఖపట్నం. అనగనగా ఒక ఆశ్రమం. ఒకసారి ఆ ఆశ్రమంలో గురువుగారి దగ్గరికి బ్రహ్మచారి అయిన ఒక యువకుడు వచ్చి శిష్యునిగా చేరాడు. అతడు కుశాగ్ర బుద్ధి. గురువుగారు చెప్పే పాఠాలను చాలా చురుకుగా, చాలా వేగంగా నేర్చుకునేవాడు. అంతేకాకుండా ఆశ్రమంలో పనులన్నీ కూడా చాలా వేగంగా, చలాకీగా చేసేవాడు. తెల్లవారుజామునే లేచి చక్కగా వ్యాయామం చేసేవాడు. అక్కడ ఒక పెద్ద చెట్టు ఉండేది. వ్యాయామం చేయడం వల్ల అతను ఎంత బలం సంపాదించాడంటే, తనొక్కడే చాలా ఎత్తుగా ఉన్నటువంటి చెట్టు కొమ్మని పట్టుకుని నేలకు తగిలేటట్టుగా వంచేవాడు. మిగతా శిష్యులు ముగ్గురు నలుగురు కలిపి లాగినా వాళ్ళకి సాధ్యమయ్యేది కాదు. తన బలం చూసి తన సహచరులందరూ ఆశ్చర్యపోతూ ఉంటే ఒకంత గర్వంతో నవ్వుకుంటూ అక్కడి నుంచి వేరే పనుల కోసం వెళ్తూ ఉండేవాడు. కాలం గడుస్తోంది. విద్యాభ్యాసం పూర్తయింది. గురువుగారు పిలిచి ఆశీర్వదించి, నాయనా, నీ విద్యాభ్యాసం పూర్తయింది, వెళ్ళి చక్కగా వివాహం చేసుకుని సంసార జీవనం గడుపుతూ ఏదైనా మంచి ఉద్యోగం సంపాదించుకొని ధర్మంగా జీవించు అన్నాడు. అలాగే ఆ యువకుడు వెళ్ళాడు. చక్కగా గుణవతి రూపవతి అయిన ఆమెను పెళ్లి చేసుకున్నాడు. శరీర దార్ఢ్యం ఉంది కాబట్టి రాజాస్థానంలో మంచి సైనిక ఉద్యోగం లభించింది. ఏళ్లు గడిచి అతనికి పిల్లలు పుట్టారు. కాస్త పెద్దవాళ్ళు అయ్యారు. చాలా కాలం అయింది కదా, గురువుగారిని చూద్దాం అని ఆశ్రమానికి వెళ్ళాడు. ఒకప్పుడు తన కండ బలంతో ఎత్తైన కొమ్మని కిందికి వంచేవాడు కదా, ఆ చెట్టును చూడ్డానికి వెళ్ళాడు. ఎత్తులో కొమ్మ ఉంది, మళ్ళీ వంచాలనుకున్నాడు. పట్టుకుని గట్టిగా ఇలా లాగాడు. అదేమిటో అది మూడడుగుల కన్నా కిందకి వంగలేదు.
వీడికి ఆశ్చర్యం వేసింది, బాధ వేసింది. అదేమిటి, అప్పట్లో నేను అవలీలగా కొమ్మని చాలా కిందకి ఉంచేవాడిని, ఇప్పుడు మూడు అడుగుల కన్నా కిందకి లాగలేకపోతున్నానేంటి? సరేలే అని అక్కడి నుంచి వెళ్ళి గురువుగారిని సమీపించి పాదాలకు నమస్కరించి వినయంగా ఎదురుగా కిందన కూర్చున్నాడు. గురువుగారు అడిగినటువంటి ప్రశ్నలన్నింటికీ సమాధానాలు చెప్తున్నాడు, తన విశేషాలన్నీ చెప్తున్నాడు. కానీ గురువుగారు గమనించాడు, అతనిలో ఏదో దిగులుంది. అడిగారు, ఏం నాయనా దిగులుగా ఉన్నావు, నీ బాధ ఏంటి చెప్పు అన్నారు. చెప్పాడు గురువుగారు, నేను ఇక్కడ మీ వద్ద శిష్యరికం చేస్తున్నప్పుడు అదిగో ఆ చెట్టు కొమ్మని అవలీలగా ఒంటి చేత్తో కిందకు ఉంచేవాడిని. ఇప్పుడు నా బలమంతా ఉపయోగించినా అది మూడు అడుగుల కన్నా కిందకు వంగటం లేదు, నా శక్తి తగ్గిపోయింది ఏంటి గురువు గారు అంటే, నాయన శరీరం మీదకి వయసు పెరుగుతోంది. వయసు పెరుగుతున్నప్పుడు మనలో ఉండే శక్తిలో మార్పు చోటు చేసుకోవడం అనేది ప్రకృతి ధర్మం. దాని గురించి నువ్వు చింతించకు. అది సరే, పెళ్లి చేసుకున్నావు కదా, పిల్లల్ని కన్నావు కదా, వాళ్ళు పెద్దవాళ్ళు అవుతున్నారన్నావు కదా, మరి మీ కుటుంబాన్ని చూపించలేదే, ఎప్పుడు తీసుకొస్తావు మీ భార్య పిల్లల్ని అని గురువుగారు ప్రేమగా అడిగారు. ఆ శిష్యుడు చెప్పాడు, ఈసారి వచ్చినప్పుడు నేను తప్పకుండా తీసుకొస్తానండి, మీ ఆశీర్వచనం మా కుటుంబానికి కావాలి అని సెలవు తీసుకుని వెళ్ళిపోయాడు. కొద్ది నెలలు గడిచేయి. తను గురువుగారికి చెప్పినట్టుగానే ఒకసారి భార్య పిల్లల్ని తీసుకుని గురువుగారి దగ్గరికి వెళ్ళాడు. కుటుంబ సమేతంగా గురువుగారికి నమస్కరించాడు. గురువుగారు అన్నారు, నాయనా మీరందరు నాతో రండి అని. ఒకప్పుడు ఆ శిష్యుడు ఒక్కడే అవలీలగా చెట్టు కొమ్మని కింద దాకా వంచగలిగినటువంటి ఆ చెట్టు దగ్గరికి ఆ కుటుంబాన్ని తీసుకువెళ్ళాడు. ఏదో ఒకసారి ఆ చెట్టు కొమ్మ వంచు నువ్వు అన్నాడు. ఆ శిష్యుడు వంచాడు. మూడు అడుగుల కన్నా కిందకి దిగలేదు. సరే మీరందరూ అంటే నువ్వు, మీ భార్య, మీ పిల్లలిద్దరూ అందరూ కలిపి వంచండి అన్నాడు. అందరూ కలిపి వంచేసరికి అందరి బలం కలిసి ఆ చెట్టు కొమ్మ చాలా వేగంగా నేలని తాకడమే కాకుండా అందరి బలం కలవడం వల్ల, ఎక్కువ బలప్రయోగం జరగడం వల్ల ఆ కొమ్మ పెఠేల్మని చప్పుడు చేస్తూ విరిగి కిందన పడిపోయింది. రండి నాతో రండి అని తన కుటీరంలోకి తీసుకెళ్లి కూర్చోపెట్టి వయస్సు పెరుగుతూ ఉండడం వలన నీ శక్తి తగ్గిపోతుందేమో అని నువ్వు బాధపడుతున్నావు. కానీ మరొకటి గుర్తుంచుకో, నువ్వు వివాహం చేసుకోవడం వల్ల నీకు తోడుగా భార్య వచ్చింది, తర్వాత నీ వారుగా నీ పిల్లలు వచ్చారు. నీ బలానికి తోడు అదనంగా వాళ్ళు నీకు బలం. ఇది కుటుంబ బలము. నీ కుటుంబ బలం వల్ల ఇంతకు ముందున్న నీ శక్తి కన్నా ఇప్పుడు ఇంకా అధికమైన శక్తి నీకు సమకూరింది. చూసావు కదా, మీరందరూ కలిపి లాగంగానే ఆ కొమ్మ విరిగిపోయింది. అంటే ఇప్పుడు నువ్వొక్కడివి, నీ ఒక్కడే బలం మాత్రమే కాదు, నీ కుటుంబం మొత్తం నీకు బలము, నీ శక్తి. కాబట్టి నువ్వు ఒక్కడేగా కాకుండా నువ్వు నీ కుటుంబ బలంతో సమాజ సేవ చేయండి, ధర్మకార్యాలు చేయండి. నువ్వు మాత్రమే కాదు, నీ కుటుంబం మొత్తం తరించండి అని గురువుగారు ఆ శిష్య కుటుంబాన్ని ఆశీర్వదించి పంపించారు. భారతీయ సమాజంలో ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటే కుటుంబ వ్యవస్థ. కుటుంబ వ్యవస్థే ఆధ్యాత్మికత భూమికగా కలిగినటువంటి మన సమాజానికి మూల బలము. కాబట్టి కుటుంబం అంటే ఏదో ముగ్గురు నలుగురు నాలుగు గోడల మధ్యలో ఉంటున్నారు అని కాకుండా సమాజంలో అంతర్భాగంగా ఒక వ్యక్తిగా కాకుండా కుటుంబంగా సమాజ శ్రేయస్సు కోసం, ధర్మ రక్షణ కోసం సమర్పణగా జీవిస్తే ఈ సమాజంలో ధర్మము సురక్షితంగా ఉంటుంది. మన కుటుంబము, మన చుట్టుపక్కల పరివారాలు కూడా శాంతియుతంగా జీవించగలుగుతాయి.